ఏం పని చేస్తున్నావు తెలుసా నీకు థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా ఎట్లొచ్చిండి అడుగుతా నేను అప్లికేషన్ అన్నీ తెలుసుకున్న పంచనామా చూడు పంచనామాలు అంతా అప్లికేషన్లు ये ये सर दौरी दो, दो दौरी में नंबर दूरी तो भी एम रास्तुन पंजलामान 96 सर नेना वेग्स लो मेनो कितनी दिन में लगा मेनो दोनों ही लोग दोनों दूरी का आधे एक पन्नो सर हमने प्रथम रात्रि का रास्ता लगाने का भी दूरी दूसरी बार से रेट इसको कहाँ पर लगे आप वाले रा ఎట్లా తీసుకొస్తా థర్డ్ పర్సన్కి చెప్తున్నా సార్ సార్ ట్రై చేస్తున్నావు సార్ ఇక్కడే ఇచ్చినారా ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నాను ఐ మీన్ థర్డ్ పర్సన్ తీసుకురామని చెప్పినారా ఇక్కడ లోపలికి హలో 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 మీరు థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రాపిచ్చుకోవచ్చా కేసీ గారు మీరు థర్డ్ పర్సన్ ఆరే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసీ గారు మీ దగ్గర ఉండండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను మా బాలనగర్లో ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ నేను తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు ఈరోజు సండే ఈరోజు సండే ఒక నిమిషం మాగండి ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నాడు థర్డ్ పర్సన్ ఇన్సైడ్ ఎంప్లాయీ కానీ పేరు బాగుంది బీరప్పన్ అంట రిటైర్డ్ పర్సన్ అంట ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటున్నా థర్డ్ పర్సన్ నాట్ ఈవెన్ అండ్ ఎంప్లాయీ అండ్ టుడే సండే సండే నాడు వీళ్ళు తలుపులు ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా తలుపులు ఎందుకు తీసుకోవాలి లోపల చైన్ మేడమ్ వి హాస్ టు బి సస్పెండెడ్ మేడమ్ మోస్ట్ క్రిమినల్ ఇక్కడ జేసీ గారు ఇది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సెంట్ లోపటికి వచ్చే रास्ते సందెనాడు ఇక్కడ రాస్తా సందెనాడు అది కూడా సందెనాడు ఎన్నైనా నాకు నేనా అవును ఐన క్లియర్ చేసుకోవాలి సందెనాడు దొరికినా తలుగు నాకే చేసుకోవడానికి సందెనాడు కుస్తా రైనా ఇంకొకటి థర్డ్ పాయింట్ ని ఓరిన 200 రా లోపటికి రాజీనామాలు రాస్తున్నావు లోపల కూర్చొని నేను రెడ్ హ్యాండ్ ఎక్కడ చూసినా నీ హ్యాండ్ హ్యాండ్ నేను ఆయన కూర్చోన్నాడు ఆయన దొరికింది ఇక్కడ కూర్చొని దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ మీరు యాక్షన్ తీసుకుంటారా రేపు నేను వచ్చి కలెక్టరేట్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను నేను ఆయన టేక్ దిస్ ఇష్యూ వెరీ సీరియస్లీ అవుట్ సైడ్ పర్సన్స్ వచ్చి ఎంఆర్ఓ ఆఫీసర్ రాస్తుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్

వెళ్తానని ఆలోచన శ్రీకరణ రాకముందే సైన్ చేపించి చేసి నేను గుత్తాయించుకొని దీనికి అప్పుడు నేను కొట్లాడి కోట్లా అవి చేసి సైన్ చేపిస్తా గుడిది అని చెప్పారు మన పెద్ద పెద్దవై గుడి కానీ ఎవరికి ఇచ్చినావు నువ్వు సైన్ చేసి నాకు ఇచ్చిన వాడిని నాతో సైన్ చేపించిన వాళ్ళు నాకు లెటర్ పోతే ఏదన్నా ఎట్లా మర్చిపోతావు నువ్వు

ఏమర సర్ నేను ఇంత రిటైర్మెంట్ అన్నకి అసలు నాది అప్పుడు కేసీఆర్ టైం లో పెట్టుకున్నా అరే ఎంత మార్పు వచ్చింది మరి ప్రభుత్వం వచ్చిన వీళ్ళు ప్రభుత్వం భూముల్ని రిజెక్ట్ చేస్తున్నారంట కొట్టి రెండు మూడు నెంబర్ టూ సెవెంటీ ఫైవ్ పోతా ఎందుకు కొంచెం ల్యాండ్ ఉన్నాయి మనకి